పన్నుల రూపంలో కోట్లాది రూపాయలు కడుతున్న అపార్ట్మెంట్ కాలనీ వాసులకు రోడ్డు, డ్రైనేజీల సమస్యల పరిష్కారం చేయరా? ఎన్నడూ లేని విధంగా తల్లులు, పిల్లలు, వృద్ధులు అందరూ కలిసి మౌలిక సదుపాయాల కోసం రోడ్డెక్కిన విషయం మీకు కనపడ కనపడట్లేదా? మాకు ఫ్యూచర్ సిటీ వద్దు, ఉన్న సిటీలో మౌలిక సదుపాయాలు అందించండి మహాప్రభు అని రోడ్డెక్కి వేలాది మంది ప్రజలు నిలదీస్తున్నా వినపడుతుందా? అభివృద్ధి అనేది మాటల్లో ఉంది, చేతల్లో లేదని ప్రజలు నిలదీస్తున్నారు. వేలాది మంది ప్రజలు తిరుగుతున్న పీజీఆర్ రోడ్లు కనీస సౌకర్యాలు నెరవేర్చి ప్రజల డిమాండ్కు తలొగ్గి సమస్యలు పరిష్కరించాలని శేరిలింగంపల్లి నియోజకవర్గం బీఆర్ఎస్ పార్టీ తరపున డిమాండ్ చేస్తున్నాం. ఈ రోజు Chandanagar division Deepti Srinagar K S R enclave colony వాసులు గ్రీన్ ఫీల్డ్ మరియు అపార్ట్మెంట్ వాసులతో కలిసి పీజీఆర్ రోడ్డును పరిశీలించిన మాజీ కార్పొరేటర్ బొబ్బా వనత నవతారెడ్డి మాజీ కార్పొరేటర్ బొబ్బా నవతారెడ్డి మాట్లాడుతూ.
ఈ రోజు చందానగర్ డివిజన్ లో ముఖ్యంగా Deepti Srinagar, K S R enclave, green fields apartment, P J R road, Aparna road లో ఈ యొక్క రోడ్లని ఆ, పరిశీలించడం జరిగింది. నిన్న చూసుకున్నట్టయితే అపర్ణ గార్డెనియా సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ అందరూ వాళ్ళ పిల్లలు, భార్యల్ని, పిల్లల్ని, వృద్ధులను వేసుకొని వేల మందితోటి ఈ యొక్క- ఈ నిన్న రోడ్డు మీదకి వచ్చి ప్రొటెస్ట్ చేయడం జరిగింది. మా దగ్గర నుంచి మీరు ట్యాక్స్ కలెక్ట్ చేస్తున్నారు, కానీ రోడ్లు మాత్రం శూన్యం అని చెప్తున్నారు. ఎంపీ శేర్లింగంపల్లి ఎమ్మెల్యే, ప్రజాప్రతినిధులు అందరూ కూడా మా దగ్గర ముక్కు పిండి ట్యాక్సులు వసూలు చేస్తున్నా కానీ మా దగ్గర నుంచి మాకు రోడ్లు గాని డ్రైనేజీలు గాని కనీసం సదుపాయాలు అందిస్తలేరు అని చెప్పేసి చిన్న చిన్న పిల్లలతోటి వేల మంది బయటకు వచ్చి రోడ్ల మీద ప్రొటెస్ట్ చేసుకుంటూ జిహెచ్ఎంసీ సర్కిల్ ఆఫీస్ దగ్గర నిన్న ఆ పెద్ద ప్రోగ్రామ్ చేయడం జరిగింది. ఎందుకంటే ఈ రోజు చందానగర్ డివిజన్ లో అందరూ కూడా సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్, ఈ యొక్క రోడ్ లో నివసిస్తున్న ప్రజలందరూ కూడా ఎక్కువ ఎడ్యుకేటెడ్స్, సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ ఉన్నారు. కానీ అలాంటి వాళ్ళు కూడా ఈ రోజు చూసి అవుతదిలే, చదువుకున్న వాళ్ళు కదా, అవుతదిలే, ఈ రోజు కాకపోయినా రేపు అవుతదిలే అన్న ఉద్దేశంతో ఇన్ని రోజులు ఓపిక పట్టిర్రు. ఎమ్మెల్యే శేర్లింగంపల్లి ఎమ్మెల్యే ఎలక్షన్ వచ్చినప్పుడల్లా మీకు అక్కడ రోడ్డు తీస్తాము, ఇక్కడ రోడ్ ఇస్తాము, మీకు పనులు చేస్తున్నాము, మీకు డెవలప్మెంట్ చేస్తున్నాము అని చెప్పేసి శిలాఫలకాల మీద శిలాఫలకాలు వేసుకుంటా పోతుండు. కానీ ఈ రోజు శిలాఫలకాలు పేరుకే తప్ప ఎక్కడ కూడా డె- డెవలప్మెంట్ అనేది లేదు అని చెప్పేసి మా కేఎస్ఆర్ కాలనీ అలాగే మా దీప్తి నగర్ వాసులందరూ కూడా ఈ రోజు ప్రశ్నిస్తున్నారు. మాకు మేము కష్టపడి రోజులంతా కష్టపడి నెల తరబడి తిరగకుండా మా- మేము తిని తినకున్నా గానీ ఈ రోజు గవర్నమెంట్ కి మేము ట్యాక్సులు కడుతున్నాము. కానీ మాకు మినిమం ఫెసిలిటీస్ అనేది ఇవ్వడం లేదు. ఏం చేస్తున్నారు ఈ ఎమ్మెల్యే, ఏం చేస్తున్నారు ఈ కార్పొరేటర్లు అని చెప్పేసి అందరూ కూడా ప్రశ్నిస్తున్నారు. కాబట్టి మేము మా బీఆర్ఎస్ పార్టీ తరఫున అడుగుతున్నాము, మాకు మా ప్రజలకి మాకు ఏమి ఉచితాలు అవసరం లేదు, మాకు మినిమం ఫెసిలిటీస్ ఇస్తే చాలు. మాకు మంచి రోడ్లు కావాలి, మంచి లైట్లు కావాలి, మంచి డ్రైనేజ్ ఫెసిలిటీ ఇవ్వండి, అంతకన్నా తప్ప మాకేం అవసరం లేదు అని చెప్పేసి ఈ రోజు అందరూ కూడా రోడ్డు మీదకి వచ్చి నినాదాలు చేస్తున్నారు. ఖచ్చితంగా ఈ యొక్క రోడ్లను డెవలప్ చేయాలి, మా ప్రజల సమస్యను పరిష్కరించాలని చెప్పేసి మేము ప్రశ్నిస్తున్నాము. రోజు గ్రీన్ ఫీల్డ్స్ అపార్ట్మెంట్ లో వాళ్ళ చెరువు పక్కన ఉంటది అపార్ట్మెంట్, వాళ్ళకు రాత్రి ఆరు అయిందంట చాలు విపరీతమైన దోమలు, ఇంట్లో ఉండలేకపోతున్నారు. కనీసము బీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు రోజు వచ్చి ఇక్కడ మాకు మస్కిటో ఫాగింగ్ చేసేవాళ్ళు. కానీ ఈ రోజు పది రోజులకు ఒకసారి, పదిహేను రోజులకు ఒకసారి అసలు మస్కిటో ఫాగింగ్ అనేది కూడా మాకు కనిపించలేదు. మేము తీవ్రంగా ఇబ్బ- ఇబ్బంది పడుతున్నాము. మాకు ఫాగింగ్ చేయకపోవడం వల్ల మేము డెంగ్యూకి, మలేరియాకి, అన్ని అన్ని రోగాలకు బారిన పడుతున్నాము. కాబట్టి ఈ యొక్క సమస్యను కూడా పరిష్కరించాలని చెప్పేసి.